ఎక్కడ పెట్టారు సార్? ఏది దొరికి చావదు, అందుకే వాళ్ళని పంపించేశా. నా కర్మ, నా కర్మ, నా కర్మ. ఇక నుంచి వాళ్ళు మన ఛానల్లోకి రారు, పంపించేశాను. హలో అండి, హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ముందైతే ఈరోజు మనం చూసారు కదా, బజ్జీ మిరపకాయ కర్రీ విత్ tomato. సో చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే మనం బజ్జీ మిరపకాయలు తీసుకోవాలి. సన్న ఘాటు అయితే పెట్టుకున్నాను చూడండి, ఆయిల్ కాగుతూ ఉంటుంది, ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఓకే, ఇందులోకి నేను జీలకర్ర ఉప్పు కలుపుకున్నాను అనమాట అండి. జీలకర్ర ఉప్పు కలుపుకున్నాను. దీంట్లో ఈ పౌడర్ ఉప్పు వేసుకోవాలి, పౌడర్ వేసుకోవాలి. జస్ట్ వాటిని వేపుకోవాలండి. చాలా సింపుల్. రెగ్యులర్ చేసే టమాటా కర్రీకి దీనికి తేడా ఏంటంటే, ఈ బజ్జీ మిరపకాయలు మనకి తింటుంటే చాలా కమ్మగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. విత్తనాలు ఏం తీసేయకండి లోపల, ఆ స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. సో అన్నిటికి కూడా ఈ విధంగా చేసుకున్నాను. అండ్ దీనికి కావాల్సింది టమాటాలు, ఉల్లిపాయలు. మీరు ఎంతమంది మిర్చి తింటారు అన్న దాన్ని బట్టి ప్రకారం మిర్చి అన్నమాట. సూపర్ టేస్టీ అండి. మిర్చి అయితే చాలా కమ్మగా నవలేయచ్చు మీరు, అంత బాగుంటుంది అన్నమాట. ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ ఎలా తింటారో దాని ప్రకారం. దీని ఫోటో స్క్రీన్ షాట్ తీసుకోండి సార్. అండ్ అలాగే ఈ రోజు నుంచి మీకు ఒక విషయం చెప్పబోతున్నానండి. ఇక్కడ నుంచి కొత్త వాళ్ళు ఈ ఛానల్లో రారు, YDTV veg ఫుడ్లో రారు. వాళ్ళకంటూ పక్కన ఒక సపరేట్గా ఒక ఛానల్ క్రియేట్ చేశాను. ఎందుకంటే కొంతమంది అంటున్నారు, చందు గారు ఇది మీ ఛానల్ కదా, మీరే ఎక్కువ కనిపిస్తే బాగుంటుందని చెప్పేసి, మీరు నన్ను చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నానని చెప్పేసి అన్నారు. ఆ మాట నాకు బాగా కనెక్ట్ అయింది. సో నన్ను చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీ సబ్స్క్రైబర్స్ని వేరే వాళ్ళకి చూపించడం నాకు ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకి అంటూ వేరే సపరేట్ ఛానల్ ఉందండి. ఆ ఛానల్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరీగా మీకు నచ్చినట్టయితే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ వాళ్ళ ఛానల్ అంటే మా ఛానలే, YDTVలోనే ఇంకొకటి భాగంగా వాళ్ళని పెట్టాను. సో వాళ్ళ ఛానల్ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ వీడియో చూడాలనుకుంటే మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు అసలు సబ్స్క్రైబ్ చేసుకోకండి, వాళ్ళ సబ్స్క్రిప్షన్ తీసేసుకోండి, బ్యాడ్ కామెంట్ పెట్టకండి, సబ్స్క్రైబ్ చేసుకోకండి, వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళకి ఒకవేళ మీరు పొరపాటున చేసుకున్నా కానీ. ఎందుకంటే ముందు చెప్తున్నా అంటే మళ్ళీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీకు నచ్చకపోతే బాగోదు, తర్వాత బ్యాడ్ కామెంట్ పెట్టడం, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు చెప్పండి, అందుకని చెప్తున్నా అండి. అలా ఓకేనా? అండ్ అలాగే ఇప్పుడైతే ఈ ఛానల్ ఓన్లీ మా ఫ్యామిలీకి సంబంధించిన ఫుడ్ వీడియోసే నేను కానీ సునీత కానీ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా అండి? సరేనా? నేను హ్యాపీనా? ఓకే. సో ఇప్పుడైతే మిరపకాయలు చూడండి ఎంత బాగా వేగిపోతున్నాయో.
సూపర్గా వేపుతున్నాను అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇలా వేపుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఏం పర్వాలేదు, పేలవు. ఎందుకంటే ఇవి తోలు మందం మిరపకాయలు, అంటే కొంచెం మందంగా ఉంటాయి కదా, తోలు మందం మిరపకాయలు అంటారు వీటిని. సూపర్ చూడండి, దీన్ని నాకు నాకు అన్నట్టుగా ఎగబడి తింటారు, అంత బాగుంటాయి. ఓకే చాలు. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. చాలా యమ్మీ యమ్మీగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇందులో ఇదే ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసుకున్నాను కదండి, ఇదే ఆయిల్లో ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గనిద్దాం. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు మగ్గాయి చూడండి, మనకి కొంచెం మంచి కలర్ వచ్చాయంటే డార్క్నెస్ కలర్ పోయి కొంచెం లైట్ కలర్ అవుతున్నాయి కదా, ఆ టైంలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లో ఈ పసుపు అనేది మళ్ళీ నూనెలో ఘాటు ఘాటుగా మగ్గాల్సిన అవసరం లేదు ఎక్కువగా. గంటలు చిన్న గంటలు తెచ్చుకుంటా అండి, పెద్దగా అయిపోయాయి కదా తెస్తా, చిన్న చిన్నవి తేవాలి ఎందుకంటే ఇవి చాలా పెద్దగా అయిపోయాయి. సో ఇప్పుడు దీంట్లో tomato ముక్కలు వేసుకుంటున్నాను. సో వీటిని కలుపుకున్నాం కదా, సాల్ట్ వేసేసి మగ్గనిద్దాము, తొందరగా మగ్గుతాయి కదా. ఇప్పుడు వేసే సాల్ట్ ఇంకా మళ్ళీ కూరలో వేయను, ఇదే సాల్ట్. కొంచెం సూపర్గా మగ్గనిద్దామండి. ఓకే, ఒక 2 మినిట్స్ మీడియం మంట మీద మగ్గనివ్వండి. మూత పెట్టేసుకొని, మూత మూత కహా హే.
ఓకే అండి, ఒకసారి చూసేద్దాం. సో ఇప్పుడు దీంట్లో కారం అని యాడ్ చేసుకుందాము. కారం పౌడరు, ఇది రెడ్గా కనిపిస్తుంది కానీ అంత స్పైసీనెస్ ఏముండదు అనమాట, అందుకని కొంచెం వేసాను. జీలకర్ర పొడి ఒక చిటికెడు చాలు. ఇంకా దీంట్లో సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాము. కొత్తిమీర వేస్తున్నానండి, ఒకసారి కలుపుకుందాం. ఇంకా మసాలాలు ఏమి వేయద్దండి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, ఎల్లుల్లిపాయలు దంచి, నథింగ్ ఏం వేయకండి. టేస్ట్ అనేది ఓన్లీ టమాటా ఫ్లేవర్ని ఆస్వాదించండి. అవన్నీ వేయడం వల్ల ఏంటంటే మసాలా డామినేట్ చేస్తుంది, అసలు ఫ్లేవర్ మిస్ అవుతూ ఉంటుంది. టమాటా కూర టమాటా ఫ్లేవర్తోనే తినాలి, బెండకాయ కూర బెండకాయ ఫ్లేవర్తోనే తినాలి. సో కొందరు ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ అన్నీ మనం వాడటం వల్ల అసలైన ఫ్లేవర్ మిస్ అవుతూ ఉంటాం. సో అందుకని అలా నాకు మిస్ అవ్వడం ఇష్టం ఉండదు అనమాట. సో చూసారు ఎంత బాగుందో కూర చూడటానికి. ఇప్పుడు కొంచెం ఒక్కసారి మూత పెట్టేసి ఒక 1 మినిట్ వేడి మీద మగ్గిద్దాము. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు ఓపిక ఉంటే ఈ కూరని మిర్చి ఈ ఘాటు మధ్యలో పెట్టుకొని అలా కూడా రసంలో చారులో తినచ్చు. లేదు అనుకుంటే ఈ కూర వేసుకొని తినుకుంటూ ఈ మిర్చిని ఇలా నంచుకోండి, ఇలా నంచుకోవాలన్నమాట. ఓకేనా? ఒకసారి ఫోటో తీసేయండి, వెంటనే తీసాను నేను, ఎందుకంటే దీని మీద పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి. సపరేట్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ కూర నంచుకుంటూ ఈ మిర్చి ఈ కూర తినుకుంటూ మధ్యలో ఇవి నంచుకుంటూ తినండి. ఓకేనండి, thank you so much for watching అండి. బాయ్ అండి, thank you అండి. ఆకలి అవుతుందండి, తినాలండి. బాయ్ బాయ్ అండి.